మేడిగడ్డ సహా కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన లోపాలపై ఎక్కడున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామని విచారణ commissioner chairperson justice PC Ghosh చెప్పారు. సాంకేతిక అంశాలపై విచారణ అనంతరం ఆర్థిక అంశాలపై దృష్టి సారించనున్నట్లు పేర్కొన్నారు. విచారణ ప్రక్రియ కొనసాగుతోందని, మూడు ఆనకట్టలను తాను స్వయంగా పరిశీలించినట్లు తెలిపారు. హైదరాబాద్ బీఆర్కే భవన్లో విశ్రాంత ఈఎన్సీలు మురళీధర్, నల్లా వెంకటేశ్వర్లు, నరేందర్ రెడ్డి తదితర ఇంజనీర్లు ఇవాళ కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై వారి నుంచి వివరాలు తీసుకున్న జస్టిస్ ఘోష్ త్వరలోనే నిర్మాణ సంస్థల ప్రతినిధులను పిలుస్తామని తెలిపారు. పూర్తి నిర్ధారణకు వచ్చాకే నివేదిక ఇస్తానని, నెలాఖరులోగా గడువు ముగిసే అంశాన్ని ప్రభుత్వం చూసుకుంటుందని జస్టిస్ చెప్పారు. ఆనకట్టలను పరిశీలన చేసిన నిపుణుల కమిటీ కూడా నివేదిక ఇస్తుందని తెలిపారు. కమిషన్కు వచ్చిన ఫిర్యాదుల్లో చాలా అంశాలు ఉన్నాయని, భూసేకరణ, పరిహారం అంశాలను కూడా కొందరు పేర్కొన్నారని అన్నారు. కమిషన్కు సంబంధం లేని అంశాలపై ప్రభుత్వానికి సూచనలు చేస్తామని పీసీ ఘోష్ తెలిపారు. విజిలెన్స్ విభాగం అన్ని వివరాలు ఇచ్చిందని, వాటిని కూడా పరిశీలిస్తానని చెప్పారు. కమిషన్ పని కాకపోయినా ప్రజల కోసం తగిన రక్షణ చర్యలు, మరమ్మతులు చేయాలని చెప్పానని, అందుకు అనుగుణంగా ఇంజనీర్లు, సంస్థలు పనులు చేస్తున్నాయని జస్టిస్ పీసీ ఘోష్ తెలిపారు.